అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part two ninety four. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ఎయిట్ సెవెంటీ సెవెన్. ఎవ్వరెరుగకుండ నెప్పుడు పోవునో పోవు జీవమకట బొంది విడిచి ఎంత మాత్రమునకే యపకీర్తి నెరుగక విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఈ శరీరం నుండి ప్రాణము ఎప్పుడు పోవునో తెలియదు. అంత మాత్రమునకే అపకీర్తిని గూడ లెక్క చేయకుండా నరుడు విర్రవీగుచుండును. వేమన పద్యాలు ఎయిట్ సెవెంటీ ఎయిట్. ఎవ్వరెరుగని తత్వంబు నెరుగుటెట్లు? లోను జూడంగ జూడంగ లోకమగును దలపు మరపులు దాటుటే తన్మయంబు నిత్య పరిపూర్ణ సానంద నిరతి వేమా. తాత్పర్యం: ఎవరు తెలియలేని తత్వమును ఎట్లు తెలుసుకొనవలెను? ఎదుటివాని మనసును గమనించుటయే లోకవృత్తి. చెడు ఆలోచనలు వీడినవాడే తన్మయత్వమును పొందగలడు. అతనికే ఎల్లవేళలా పరిపూర్ణమైన ఆనందము కలుగును. వేమన పద్యాలు ఎయిట్ సెవెంటీ నైన్. ఎవ్వరెవరన నేనను నే మెరిగియో తానెవడై తానెవడైన డెరుగని మానవుండు ఎడిగినప్పుడైన లక్ష్యంబు నమరజేయ గొంత తెలిసెడి గాదయ వింత వేమా. తాత్పర్యం: తనేమిటో తాను ముందుగా మానవుడు తెలుసుకొనవలెను. లక్ష్యసిద్ధి పొందవలెనన్నచో మిడిమిడి జ్ఞానము సరిపోదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.